పిల్లలకు ఆడుకోవటానికి ఒక ఇరవై ఐదు లక్షలతో ఒక ఎక్విప్మెంట్ పెట్టాం. అది గత నెల పన్నెండవ తేదీ ఇక్కడికి నేను వచ్చా, పన్నెండునా పదమూడవ పదమూడవ తేదీ. ఈ యొక్క పార్కు సిల్వర్ జూబ్లీ ఇరవై సంవత్సరాలు దాటింది. ఆ రోజు నేను చెప్పాను, త్వరలో ఒక మంచి పిల్లలు ఆడుకునే ప్లే ఎక్విప్మెంట్ పెడతాం, ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేటట్టుగా, ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేటట్టుగా. అది ఇరవై ఐదు లక్షలు. దాన్ని ఇన్స్టాల్ చేస్తారు, ఇంకా నెల కాలేదు. ఈరోజు దానికి పిల్లల యొక్క ఆనందానికి, తల్లిల తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో కార్పొరేషన్లో ఉన్న పార్కు స్థలాలు ఏదైతే అంటే లేఅవుట్స్ వేసినప్పుడు టెన్ పర్సెంట్ పార్కుకు వదిలేస్తారు, గ్రీన్ అండ్ బ్లూ అంటారు. గ్రీన్ అండ్ బ్లూ ఎవరైనా ఒక లేఅవుట్ వేస్తే పెద్ద లేఅవుట్ దాంట్లో టెన్ పర్సెంట్ వేయాలి. అట్లాంటివి ఏది ఉన్నాయో ప్రతి ఒక్కటి ప్రభుత్వానికే ఉండాలని అటు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ నేను కానీ ముందే అనుకున్నాం. అనుకోని ఇద్దరం అధికారులకు ఆదేశం ఇచ్చాం, ఒక్క సెంటు స్థలం కూడా పోకూడదు, ఎవరు ఆక్యుపై చేసుకున్నా దాన్ని వెనక్కి తీసుకుంటామని తీసుకోవాలని వారికి ఆదేశించాం. ఆ విధంగా అన్ని పార్కు స్థలాలు ఐడెంటిఫై చేసి వాటన్నికి ప్రహ ఫస్ట్ ప్రహరీ గోడలు కడుతున్నాం. ప్రహరీ గోడలు కట్టిన తర్వాత పార్కులు శాంక్షన్ చేసి చక్కగా పార్కులు చేస్తున్నాం. ప్రజలు చాలా చాలా ఆనందంగా ఉన్నారు, చాలా చాలా ఆనందంగా. ఎందుకంటే అది ప్ర ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, ఇండివిజువల్ది కాదు. కానీ గతంలో కొందరు దాన్ని ఆక్యుపై చేసేసుకున్నారు. అవన్నీ చేస్తున్నాం. దానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా మరొకసారి నేను కోరుకుంటున్నాను. ఈ పార్కు యాక్చువల్గా శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడాను. యాక్చువల్గా ఈ పార్క్ని ఒక మోడల్ పార్క్గా చేస్తాను నెల్లూరులో, అందుకని కన్సల్టెంట్ పంపిస్తానన్నాను. ఆల్రెడీ ఆర్వీ కన్సల్టెంట్ అని వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు బహుశా నెక్స్ట్ వీక్ వస్తారు. వచ్చి నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లు స్టడీ చేస్తారు. యాభై నాలుగు డివిజన్లలో ఏమేం చేయటానికి ఉంది, ఒక పార్కులే కాదు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, లేదా వాటర్ సంబంధించినవి కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, ట్రాన్స్పోర్ట్ కానీ, అదేవిధంగా ఈ బస్సు సంబంధించి సిగ్నల్స్, ఇట్లా ప్రతిదీ అంటే పూర్ పీపుల్కి హౌసెస్, వీటన్నిటి మీద ఒక మాస్టర్ ప్లాన్ అడిగాను. రాబోయే పది సంవత్సరాలు ఏం చేయాలా, ఐదు సంవత్సరాలు ఏం చేయాలా, నాలుగేళ్లలో ఏం చేయాలా, మూడేళ్ళు, రెండేళ్ళు అని, అంటే షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ వాళ్ళు త్వరలో ఇస్తారు. వాళ్ళకే చెప్పాను ఈ పార్క్ని ఇమీడియట్గా స్టడీ చేసి ఫస్ట్ ఈ పార్క్ మీద రిపోర్ట్ ఇవ్వమని. రిపోర్ట్ ఇవ్వగానే ఈ పార్క్ని ఖచ్చితంగా ఒక మోడల్ పార్క్గా చేస్తాం. అదేవిధంగా ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ చేసేసి గత ప్రభుత్వం పోయినా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమాలు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో ఒక్కొక్కటి, అంటే పెన్షన్స్ కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామని తల్లికి వందనం కావచ్చు, లేదా ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, తూచా తప్పకుండా వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చారో అది చూసే అర్పిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు శాసనసభ్యుడిగా నేను, రూరల్ శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎలక్షన్స్కి ముందు మేము ఈ యొక్క రెండు నియోజకవర్గాలకి ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి తెలియజేస్తాం.
ఈరోజు చిల్డ్రన్ పార్క్లో ఇరవై ఐదు లక్షల రూపాయలతో ప్లే ఎక్విప్మెంట్ పిల్లలందరికీ కూడా గౌరవ మంత్రివర్యులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని అటు సిటీ నియోజకవర్గం కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని అభివృద్ధి పనులు కూడా ఒకటని చెప్పలేం కానీ రోడ్డు కానీ డ్రైన్ కానీ డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ ప్రత్యేకంగా పార్కులు, అదేవిధంగా స్కూల్స్ ఎప్పుడు చూడని విధంగా నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్న మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో స్కూల్స్ కానీ పార్కులు కూడా ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమం అవుతూ ఉన్నాయి. అవి అవుతుండగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా బ్యాలెన్స్ ఏమని అవన్నీ కూడా సార్ కూడా లిస్ట్ తీసుకున్నారు మంత్రి గారు. దాని మీద కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్న యాభై నాలుగు డివిజన్లో మనం ఎప్పుడూ చేయని విధ చూడని విధంగా స్కూల్స్ ఇటీవల కాలంలో మీరు చూశారు, విఆర్సీ స్కూల్ని ఎలా డెవలప్ చేశారో. డెవలప్ చేయడమే కాకుండా ఆ విఆర్సీ స్కూల్లో ప్రత్యేకంగా నిదర్శనం మేము కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కూడా దాంట్లో చాలామంది పిల్లలు చేరి ఉన్నారు. ఎవరైతే పూరు అత్యంత నిరుపేద ఉన్నారో ఎటువంటి రికమెండేషన్లు కానీ ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు కానీ ఏ నాయకుడు చెప్పినా సీట్ ఇచ్చిన దాఖలాలు లేవు. దానికి సంబంధించి ఒకరిద్దరు రాజకీయ నాయకులు మా దగ్గరకు వచ్చినా అటు సార్ దగ్గరకు పోయినా లేదు, దీంట్లో ప్రత్యేకంగా విఆర్సీ స్కూల్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ స్కూల్గా ఉంచాలన్న ఉద్దేశం నెల్లూరు నగర కార్పొరేషన్ని రాష్ట్రంలోనే ఒక మంచి స్కూల్ ఏర్పడిన పేరు రావాలా మనకు రాష్ట్రంలోని ప్రత్యేకంగా చెప్పి ఎక్కడ ఎవరికి రాజకీయాల్లో కానీ దేంట్లో కానీ ఎటువంటి రికమెండేషన్ లేకుండా పేద విద్యార్థులకి నిరుపేద విద్యార్థులకి పూర్తిగా ఆ స్కూల్లో చేసిన ఘనత గౌరవ మంత్రి నారాయణ గారిది. సరే, ఎవరు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, ఏమీ లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకునే అవసరంలా. వాస్తవాలు ఏందో ప్రజలకు తెలుసు. నెల్లూరు నగరంలో అటు సిటీలో కానీ రూరల్లో కానీ ఏం జరుగుతుంది ఏం జరగలేదు అని తెలుసుకోలేనంత అమాయకత్వంలో నెల్లూరు నగర ప్రజలు లేరు. దానికి ఉదాహరణే గత ఎన్నికల్లో కూడా నారాయణ సార్కి అంత మెజార్టీ కానీ రూరల్లో మెజార్టీ కానీ ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ప్రజల ఏదైతే ప్రజలతో మాట్లాడి ప్రజల కోరిక మేరకు, స్థానిక ప్రజల కోరిక మేరకు కూటమి నాయకులతో సమన్వయం చేసుకుని నెల్లూరు నగరంలో కానీ రూరల్లో కానీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మిగతా పార్కులకు సంబంధించి కానీ, ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. గతంలో ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎన్నో రిజర్వ్ స్థలాలు, ఎన్నో పార్కు స్థలాలు ఈ నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎంతోమంది వాటిని ఎన్నో అన్యాక్రాంతం చేసిన పరిస్థితుల్లో ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్గాలతో ఒకసారి రెండుసార్లు మాట్లాడినప్పుడు, లేదు మనం తప్పకుండా ఏదైతే పార్కు స్థలాలు రిజర్వ్ స్థలాలు అనేవాటి కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఒకటి ప్రజలకు అవసరం, ప్రజల అవసరంతో పాటు అది ప్రభుత్వం ఆస్తి, ఆ ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు దాదాపు నాలుగు మూడు నాలుగు వందల కోట్ల ఆస్తిని నెల్లూరు నగర కార్పొరేషన్కి కాపా కాపాడిన వ్యక్తి గౌరవ మంత్రి నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. రాబో లోకల్ బాడీ కార్పొరేషన్ ఎలక్షన్లో ప్రజల తీర్పు కూడా మీరు అందరూ కూడా చూస్తారు. ఇంత మంచి పనులు చేస్తున్నా మాకు సహకారం అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి నెల్లూరు నగర కార్పొరేషన్లో జరుగుతున్న ఎన్నో అభివృద్ధి పనులకు ఆయన సహాయ సహకారాలు ఉన్నాయి. వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా రాబో మూడు నాలుగు సంవత్సరాల్లో అటు సిటీలో అదేవిధంగా రూరల్లో కూడా ఎన్నో అభివృద్ధి పథకాలు, ప్రభుత్వం సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ ఎంతో పేరు కలిగినటువంటి ఈ పార్కు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఇక్కడికి వచ్చిన సందర్భంలో గౌరవ మంత్రి గారు ఇక్కడ విచ్చేసిన సందర్భంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, మంత్రి గారి దృష్టికి ఇక్కడ మరిన్ని పిల్లలకి కావాల్సిన సౌకర్యాలు కావాలని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే మాట్లాడి ఇంకా నెల కూడా పూర్తి కాల ఇక్కడికి వచ్చి కేవలం నెల వ్యవధి లోపలే ఆ యొక్క అన్నీ కూడా పూర్తి చేయించి ఈరోజు ప్రారంభం చేసేదానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రి గారికి, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఒక్క పార్కుని అన్ని రకాల అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి హై స్కూల్లో కూడా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగు హై స్కూళ్ళు, నలభై ఆరు పార్కులు అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మొదటి విడతగా అన్నీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నారు. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవ మంత్రి గారు పొంగూరు నారాయణ సార్ గారికి, అటు రూరల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా.